Chandamama Katha దెయ్యం అరుపు. ఈ కథని అలనాటి ప్రముఖ నటి భానుమతి రామకృష్ణ రాశారు. ఈ కథను ఆమె చందమామ పత్రిక కోసం ప్రత్యేకంగా రాశారు. వినండి. దెయ్యం అరుపు. చందమామ గారి కోడళ్ళు, మీకు ఒక తమాషా చెబుతా వినండి. నేను చెప్పేది అది నా చిన్నప్పటి సంగతి. నాకప్పుడు 6 ఏళ్లుంటాయి. 2వ క్లాసులో చదువుతున్నా. నాతోనే మా పక్కింటి లక్ష్మి కూడా చదువుతోంది. నాకంటే దాని వయసు 2 ఏళ్లు జాస్తి ఉంటుంది. అది కొంచెం బడాయి చేస్తూ ఉంటుంది ఎప్పుడు. తనకు తెలియనివన్నీ తెలుసు అని చెబుతుండేది. వాళ్ళు మేము ఒక ఇంట్లోనే ఉండేవాళ్ళం. ఇంట్లో మాకు అడ్డుగోడ ఉన్నా వరండాలో గోడ లేదు. అందువల్ల ఎక్కువసేపు మేమిద్దరం వరండాలోనే గడిపేవాళ్ళం. మాతో కూడా ముసలి తాత ఒకడు. లక్ష్మికి నాకు ప్రాణస్నేహం. ఒకేసారి బడికెళ్ళడం, భోంచేయడం, బయట వరండాలో కూర్చొని కథలు చెప్పమని తాత ప్రాణాలు తీసేవాళ్ళం. తాత హుషారుగా ఉంటే రోజుకి 2-3 కథలు చెప్పేవాడు. లేకుంటే ఒక్క కథ. అసలు చెబితే చాలనుకునేవాళ్ళం మేమిద్దరం. ఒకసారి కర్మం జాలక దయ్యాల కథ చెప్పాడు తాత. ఆ కథలో ఒక దెయ్యం రాత్రిపూట వచ్చి ఒక పిల్లను ఎత్తుకుపోయింది. తెల్లవారేసరికి ఆ పిల్ల చెరువుగట్టును కూర్చొని ఏడుస్తుంది. ఆ తర్వాత వాళ్ళ వాళ్ళొచ్చి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్లారు. కానీ మర్నాడు ఆ పిల్లను మళ్ళీ దయ్యం ఎత్తుకెళ్ళి చెరువుగట్టును వదిలిందంట. ఇట్లా ఎన్నిసార్లు చేసిందంట. ఆ కథ మేమిద్దరం విన్నాం. లక్ష్మి నాకంటే 2 ఏళ్ళు పెద్దదైనందువల్ల, మరి నాకంటే ధైర్యం జాస్తి అవ్వడం వలన తెలియదు కానీ అది భయపడలా. నేను మాత్రం ఆ కథ విన్నది మొదలు నా నీడ చూసుకుని దెయ్యమే అనుకుని భయపడేదాన్ని. ఎక్కడికి వెళ్ళినా వెంట దయ్యం వస్తుందనుకున్నట్టు అనుకునేదాన్ని. ఒంటరిగా ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. ఒకరోజు రాత్రి 8 గంటలు కూడా కాలేదు. దాహం అయితే లోపలికి వెళ్ళాను. ఒక మూల చాపలన్నీ కట్టగా వేసి ఉన్నాయి. ఆ చోటంతా చీకటిగా, ఆ చాప చుట్ట నల్లగా కనిపించింది. నేను అది దయ్యమే అనుకుని మళ్ళీ నీళ్లు తాగకుండా ఒక్క పరుగునొచ్చి లక్ష్మితో చెప్పాను. అది నవ్వుతూ, నీకు దయ్యం అంటే భయమా అని అడిగింది. అవునన్నా. అది మొదలు లక్ష్మి చాలా దయ్యాల కథలు చెప్పేది. నాకు దయ్యమంటే రోజు రోజుకు భయం ఎక్కువైంది. లక్ష్మికి ఒకళ్ళు భయపడుతున్నా ఏడుస్తున్నా చూడడం సరదా. ఏదో సామెత చెబుతారే, పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం అని, అట్లాగనమాట. ఈ దయ్యాల విషయం విన్నప్పటి నుంచి నేను ఒంటరిగా పడుకోలేక లక్ష్మి పక్కలో ముడుచుకుని పడుకునేదాన్ని. లక్ష్మికి నేను భయపడుతున్నానని తెలిసి ఇంకా ఏడిపించేది, అదిగో దెయ్యం ఇదిగో దెయ్యం అని. పైగా బడాయిలు కొడుతుండేది కూడా. ఒకసారి లక్ష్మికి దయ్యం కనిపించిందంట, మాట్లాడిందంట కూడా. దయ్యం లక్ష్మిని చూసి భయపడి పారిపోయిందంట. మళ్ళీ ఈ ఛాయలకు వస్తే కాళ్ళు ఎరగొడతా అని కూడా చెప్పిందంట లక్ష్మి. అప్పుడు అది చెప్పేది కూడా నిజమే కావాలనుకునేదాన్ని. పైగా మేము చదువుకున్న స్కూల్లో కూడా దయ్యాలు ఉన్నాయని చెప్పింది. కానీ పగలు రావట, రాత్రులు కనిపిస్తాయని చెప్పింది. నయమే, లేకపోతే బడికి గుడ్ బై చెప్పి మానుకునేదాన్ని.
అసలు లక్ష్మిని చూస్తే దయ్యానికి భయం కదా, లక్ష్మి దగ్గర ఉంటే దయ్యాలు రావనుకుని నేను ఎప్పుడు లక్ష్మి వెంటనే దాని నీళ్ళలాగా తిరుగుతునేదాన్ని. ఈ అలుసు తీసుకుని అది నా చేత అరవ చాకిరీ చేయించుకునేది. వాళ్ళింట్లో దాని వంతు పని నా నెత్తిని పెట్టి చేయమని తను మహారాణిలా చదువుకుంటూ కూర్చునేది. ఈ సంగతి మా వాళ్ళకి తెలిస్తే తంతారు, కానీ లక్ష్మితో దెబ్బలాడితే దెయ్యాలను వదిలేస్తే అంచేత ఈ సంగతులు ఎవ్వరికీ చెప్పకుండా లక్ష్మితో స్నేహంగా ఉంటుండేదాన్ని. ఒకసారి లక్ష్మి అడిగింది, నీకు దెయ్యం వరకు వినాలనుందా అని. ఆ మాట వినేసరికి నాకు గుండె ఆగిపోయినంత పనైంది. నాకు భయం అన్నాను. చచ్చా, అది దూరాన్ని నుంచి అరుస్తుంది అంది. నాకు మనసులో ఒక పక్క వినాలని ఉంది, కానీ ధైర్యం చాలక నేను ఒకవేళ భయపడతానేమో, ఎప్పుడు అరుస్తుంది అని అడిగా. రాత్రి సరిగ్గా 2 గంటల ప్రాంతాల్లో అరుస్తుంది. కొంచెం భయంగానే ఉంటుంది దాని అరుపు. మన ఇంటి వెనకాలన్న మైదానంలో అరుస్తుంటుంది రోజు అని చెప్పింది. ఆ మాట విని నేను ఇంకా హడలిపోయాను. నీకేం భయం లేదు, నేనున్నానుగా అంది లక్ష్మి. రాత్రి 2 గంటలకి మెలకువ ఎలా వస్తుంది అన్న. నేను లేపుతాలే అంది లక్ష్మి. ఆ రాత్రికి అన్నం కూడా సహించలేదు, భయం జాస్తిగా ఉంది. అమ్మతో చెబుదామా అనుకున్నా, కానీ లక్ష్మికి ఒట్టు వేశాను, అది చెప్పిన మాట ఎవరితో చెప్పనని. ఎలాగా ఆ రాత్రి సరిగా నిద్ర పట్ల. లక్ష్మిని కావలించుకుని పడుకున్నా. అది నేను భయపడ్డం చూసి, ఇప్పుడే ఎందుకింత భయం, అది అరిచేది కరెక్ట్గా రాత్రి 2 గంటలకు, నువ్వు నిద్రపో, నేను లేపుతాను అంది. నేను నిద్రపోయాను. రాత్రి సరిగ్గా 2 గంటలకు లక్ష్మి నన్ను లేపింది. నేను చెవులు రిక్కించి విన్నా. అబ్బా, గుండెలు అదిరిపోయాయి. అంత నిశ్శబ్దంగా ఉండే సమయంలో ఆ అరుపు చాలా భయంకరంగా ఉంది. లక్ష్మి చాలా ధైర్యస్తురాలు, లేకపోతే అది భయం లేకుండా ఎలా కూర్చుంది? నేను గజగజ వణిగిపోతూ కూర్చున్నా. దయ్యం అరవడం ఆపింది. దాని నోరు ఎంత పెద్దదో, ఇంత గట్టిగా అరవడానికి, దాని ఆకారం ఎంత ఉంటుందో, అదేం బట్టలు వేసుకుంటుందో, ఇవన్నీ ఆలోచిస్తూ నేను గుడ్లప్ప చెప్పి లక్ష్మి వంక చూశాను. అది నవ్వుతూ సరే ఇక పడుకో అంది. నేను దాన్ని గట్టిగా కౌలించుకుని పడుకున్నా. తెల్లారిన తర్వాత రాత్రి జరిగింది నాకు ఒక కలలా అనిపించింది. లక్ష్మిని అడిగితే, నిజమే, రాత్రి దెయ్యం అరిచినప్పుడు నేను లేపాను, నువ్వు భయపడ్డావు కూడా అని చెప్పింది. దెయ్యం అట్లా అర్ధరాత్రప్పుడు ఎందుకు అరుస్తుందో కనుక్కోవాలని నా మనసు ఆరాటపడింది. అది చెప్పేవాడు మా తాత ఒక్కడే. లక్ష్మి సరిగ్గా చెప్పదు. లక్ష్మికి తెలియకుండా మా తాతను అడిగా. తాత విరగబడి నవ్వుతూ, పిచ్చి తల్లి, నిన్ను భయపెట్టాలని చెప్పి ఉంటుంది లక్ష్మి. రాత్రి నువ్వు విన్నది రైలు కోత తల్లి. రాత్రి 2 గంటలకు కలకత్తా నుంచి మేలిపోతూ ఉంటుంది, దాని కోతది. మొదట్లో లక్ష్మి నీలాగా భయపడింది. దానికి ఎవరో పిల్ల చెప్పిందంట దయ్యం అరుస్తుంది ఆ సమయంలో అని. ఒకరోజు రాత్రి అదే సమయానికి రైలు కోత వేసింది. లక్ష్మి దాని మంచం వదిలి పరిగెత్తుకొచ్చి నా మెడ కావలించుకుంది. నేను నిద్దట్లో ఉలిక్కిపడి ఏమిటే అంటే దయ్యం అరుస్తోంది అన్నది. నేను విందును కదా, రైలు కూత తప్ప ఏమీ లేదు. నేను దానికి రైలు కూత అని చెప్పి భయం పోగొట్టాను. మళ్ళీ నీకు చెప్పిందా అది అన్నాడాయన. ఓ సింతేనా, లక్ష్మికి నాకంటే భయం అన్నమాట.
లక్ష్మి చెప్పినవన్నీ తాతతో చెప్పాను. అవన్నీ పచ్చి అబద్ధాలు, నమ్మి భయపడవద్దని చెప్పాడు. అది మొదలు లక్ష్మి ఏది చెప్పినా 3 వంతులు తీసేసి 4వ వంతు నమ్మేదాన్ని. లక్ష్మి ఎంత బడాయికోరో తెలిసిపోయింది. కానీ నాకు దెయ్యాలంటే ఇంకా భయమే.